కోసం అప్పుడప్పుడు ఒకటి లెక్క వేసుకుంటాం.
ఓకే ఓకే ఆహా.
పది నిమిషాలు లేట్ అయిద్ది అన్న, ఇబ్బంది ఏం లేదు, లెక్కేసుకో. తగ్గినండి ఎవరిని అడుగుతావు రేపు?
ఆ, అవును ఉమ్.
నేను వెళ్ళిపోతా రేపు పొద్దున్న నన్ను అడగలేవుగా.
ఏమైంది?
ఇంకా శాతంగా
ఈ లెక్కే.
రేపు వాట్సాప్ పెట్టా, యూట్యూబ్లో పెడతాను. ఇవాళ అన్నం కూడా తినలేదన్న, ఒక్క పూట ఇవాళ అన్న పనే సరిపోయింది ఈరోజు వాళ్ళు పూర్తిగా.
అవునా? ఆ,
ఇవి అనుకోకుండా సడన్గా వచ్చినాయి పిల్లలు.
పోనీ మంచిదే.
నేను రేపు అనుకున్న ప్లాను, కానీ నా ప్లాన్ రివర్స్ అయింది.
ఉమ్, ఉమ్,
సర్లే వచ్చేది వాటిని ఇంక మనం
హ్మ్. లెక్కేయాలా అయి?
కంపెనీ కొత్త వాళ్ళు వచ్చారంట, లెక్క వేసుకుంటే మంచిది అనుకున్నాం.
ఆ! ఆ!
నువ్వు వచ్చినాయి కాదు కదా,
అదేలే.
ఉమ్, ఉమ్, అవును.
లెక్క వేసుకుంటే మంచిదయ్యా.
ఒకటి తీసాం కదా.
ఒకటి తీర్చి దీంట్లో.
అయ్యో లాస్ట్ అయిపోయింది. ఆహా.
వీటిలో కూడా కుంట్లు వస్తాయేందబ్బా? ఆ?
కుంట్లు వస్తాయి.
పాట అయిపోయిన తర్వాత కొంచెంసేపు మాట్లాడు.
ఒక అరవై నిమిషాలు ఒక వీడియోది ఖచ్చితంగా షార్ట్గా సరిపోద్ది.
ముప్పై నా ముప్పై ఐదు నిమిషాలు, ముప్పై నలభై నిమిషాలు అయింది ఇప్పటికి.
ఆ, అంత లాంగ్ వద్దు, క్యాన్సిల్ చేసి చూడు ఇట్రా, క్యాన్సిల్ చేసి ఖచ్చితంగా.